ఎడారిలో సెలయేరు అక్టోబర్ 2వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఆయన వారిని వెంట పెట్టుకొని ఏకాంతముగా వెళ్ళెను. లూకా శుభవార్త 9వ అధ్యాయము 10వ వచనం. కృపలో ఎదగాలంటే మనం ఎక్కువ ఏకాంతంగా ఉండడం నేర్చుకోవాలి. సమాజంలో ఉన్నప్పుడు ఆత్మలో పెరుగుదల ఉండదు. ఇతరులతో కలిసి రోజుల తరబడి ఉన్నదానికంటే ఏకాంత ప్రార్థన చేసిన ఒక గంటలో మన ఆత్మకు ఎక్కువ మేలు కలుగుతుంది. ఏకాంత స్థలాల్లోనే గాలి పరిశుభ్రంగా ఉంటుంది. ఏకాంతంలో నీకు నువ్వే విశ్రాంతి పొందు. జీవితపు రాకపోకల్లో అలసిపోయావు. నీ నుదుటి చెమట తుడుచుకో. ఏకాంతములో నేనిచ్చే శక్తితో ఉత్సాహం పుంజుకో. ఇహలోకపు ఆశలన్నింటి నుండి దూరంగా వచ్చేయి. లోకానికి తెలియని ప్రేమ సంభాషణలో పాలు పొందు. నాతో నా తండ్రితో ఒంటరిగా ఉందువు గాని మేము నీతో ఉంటే నీకు ఒంటరితనం లేదు. నువ్వు పలికింది చేసింది వచ్చి నాతో చెప్పు. నీ జయాపజయాలు, ఆశ నిరాశలు, ఆత్మల్ని రక్షించడం ఎంత కష్టమో నాకు తెలుసు. నేను వేసే అభినందన మాల కన్నీళ్లతో తడిసి ఉంటుంది. ప్రయాణం భారమైనది, వచ్చి విశ్రాంతి పొందు. లేకపోతే దారి ప్రక్కన సొమ్మసిల్లి పడిపోతావు. జీవాహారం ఇదిగో ఇక్కడుంది. ప్రేమ పానీయం నీకోసం దాచబడింది. అలుపు తీరిన తరువాత తండ్రితో సంభాషించు. ఎండ తగ్గి చల్లని సాయంత్రం వచ్చేదాకా ఈ గంటలన్నీ నీకు క్షేమాభివృద్ధిని కలిగిస్తాయి. పరలోకములో తండ్రి ఇచ్చే విశ్రాంతి నీదవుతుంది. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమేన్, ఆమేన్.